AndhraPradesh అంధుల గుండె చప్పుడు Visually Challenged Employees Association YouTube channel. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe to V C E A A P YouTube channel. AndhraPradesh అంధుల గుండె చప్పుడు.
డియర్ ఫ్రెండ్స్, నా పేరు Ravindra Babu, state president, Visually Challenged Employees Association AndhraPradesh. ఈరోజు ఫిబ్రవరి పన్నెండు. ఇది Visually Challenged Employees Association సంఘ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించాల్సినటువంటి రోజు. నేను ఇక్కడ ఒక పీడిఎఫ్ పోస్ట్ చేయటం జరిగింది. అదేమిటంటే, సరిగ్గా పది సంవత్సరాల క్రితం రెండు వేల పదిహేను ఫిబ్రవరి పన్నెండవ తారీఖున ఇక్కడ నేను పోస్ట్ చేసినటువంటి జీవోని Visually Challenged Employees Association Andhra Pradesh సమిష్టి కృషితో సాధించినటువంటి రోజు. దరిదాపు మూడు సంవత్సరాల పాటు సుదీర్ఘ పోరాటం. ఆ పోరాటంలో ఎన్నో ఒడిదుడుకుల్ని ఎదుర్కోవటం జరిగింది. పోలీస్ స్టేషన్లకు వెళ్ళామా, సాక్షాత్తు అప్పటి ఉమ్మడి AndhraPradesh లో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి సునీతా లక్ష్మారెడ్డి గారి ఇంటి ముందు ధర్నా చేసి ఎంత దారుణమైనటువంటి పద్యాలం ఆ రోజు వాడామంటే, లాస్ట్కి మినిస్టర్ సునీతా లక్ష్మారెడ్డి గారు నేను ఆర్ కృష్ణన్న ఛాంబర్కి వెళ్ళినప్పుడు ఏడ్చింది, అన్నా నాకు భర్త లేడు, నేను మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర ఉంటున్నాను, నా ఇంటి ముందుకు వచ్చి వీళ్ళు నన్ను చాలా ఇబ్బంది పెట్టారన్నా, నా పిన్ని వాళ్ళకి సహాయం చేయలేని నీకు మంత్రి పదవి ఎందుకే, నువ్వు దిగిపో అని చెప్పేసి, లేకపోతే నా ఇంట్లో నుంచి వెళ్ళిపో అంటుందన్నా అని చెప్పి ఏడ్చింది. ఎంత ఆ రోజుల్లో ఎంత స్పీడ్ ఉండేవాళ్ళం అనేటువంటి దానికి అది ఉదాహరణ. ఆమె ఇంటి ముందు ఉండి కుండ మీద కుండ, ఇదే వర్డ్ని మనాళ్ళు ఉపయోగించింది. పోలీస్ స్టేషన్లకు తీసుకెళ్లారు, ఇందిరాగాంధీ పార్క్ దగ్గర ధర్నా చేశాం. అలాగే ఇవన్నీ చేసిన తర్వాత అప్పుడున్నటువంటి డైరెక్టర్ చొల్లేటి ప్రభాకర్ ఈ సిక్స్త్ రోస్టర్ పాయింట్ని జనరల్ చేయటానికి ఒప్పుకోక తను గవర్నమెంట్కి ఒక నోట్ పంపించాడు, ఇది జనరల్ చేయాల్సిన అవసరం లేదు అని చెప్పేసి. ఆ నోట్ మాకు బయటకు వచ్చిన వెంటనే సాక్షాత్తు డైరెక్టర్ గారి రూమ్లోకి వెళ్ళి మొత్తాన్ని మొత్తాన్ని లోపల ఉన్నటువంటి ఫర్నిచర్తో సహా కంప్యూటర్స్తో సహా ధ్వంసం చేసి ఆయన ఖాళీ సమయాల్లో తినడం కోసమో లేకపోతే తాగడం కోసమో పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ కానీ, లేకపోతే ఆ మిల్క్ తాగడానికి వాడే బాదం పౌడర్స్ కానీ అవన్నీ మొత్తం అసలు ఎంత ఇదంటే నాకు బాగా గుర్తు. ఇప్పుడు వీసీఏ వైజాగ్ జిల్లా జనరల్ సెక్రటరీగా ఉన్నటువంటి నరేష్, అప్పుడు అన్ఎంప్లాయ్, వాడు చేత్తో బలంగా అక్కడ ఉన్నటువంటి టేబుల్ మీద ఉన్న గ్లాస్ను గుద్దటంతో వాడు చేయి మొత్తం కోసుకుపోయింది. కంప్యూటర్స్ ధ్వంసం చేయటం, వాడు ఎవరైతే చొల్లేటి ప్రభాకర్ ఐఏఎస్ ఉన్నారో తను ఆ దెబ్బకి దాదాపు వారం రోజుల పాటు ఆఫీస్కు రాలా. ప్రస్తుత డైరెక్టర్గా మనకి ఉన్నటువంటి ప్రకాష్ రెడ్డి గారు అప్పుడు డిప్యూటీ డైరెక్టర్, సాక్షాత్తు నీలం సహాని గారి ముందు ఇదే చొల్లేటి ప్రభాకర్ ఇవన్నీ కావడానికి కారణం ప్రకాష్ రెడ్డి గారే అని చెప్పేసి చెబితే, ఆయన నీలం సహాని గారి ముందే నేను వాళ్ళకి సపోర్ట్ చేసి చేస్తున్నట్టు ఒక్కటన్నా ప్రూఫ్ చూపిస్తే కనుక నేను వెళ్ళిపోతాను ఇక్కడి నుంచి ఉద్యోగం నుంచి అని చెప్పేసి చెప్పారు. ఆ తర్వాత సార్ వచ్చి నాతో కూర్చుని మాట్లాడుతూ, ప్రకాష్ రెడ్డి సారు, సార్ రవీంద్ర ఇవన్నీ వద్దు, ఈ గొడవలు ఇవన్నీ వద్దు, మనం దీనికి ఒక కంక్లూజన్ తీసుకొద్దాం, కాబట్టి ఈ ధర్నాలు వీటిలన్నింటిని కొంతకాలం పాటు ఆఫ్ చేసేసేయండి అని చెప్పేసి చెప్తే, సార్ మాటని సార్ మాటలకు విలువిచ్చి మేము వాటిలన్నిటిని పక్కన పెట్టి ఆ రోజు ప్రభుత్వంలో ఉన్నటువంటి ఒక వాళ్ళు అమలు చేసేటువంటి రోస్టర్ పాయింట్లో ఉన్నటువంటి ఒక తప్పుని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఏదైతే బీసీసీ కన్వర్టెడ్ క్రిస్టియన్స్కి సంబంధించి వాళ్ళకు కూడా వన్ పర్సెంట్ రిజర్వేషనే ఉంటుంది. అట్లాగే మనకున్నది కూడా వన్ పర్సెంట్ రిజర్వేషనే, డెఫ్ అండ్ డమ్కి ఉన్నది వన్ పర్సెంట్, ఆర్థోపెడికల్ హ్యాండిక్యాప్డ్కి ఉన్నటువంటిది వన్ పర్సెంట్. ఈ నాలుగు కేటగిరీస్కి వన్ పర్సెంట్ ఉన్నటువంటి పరిస్థితుల్లో బీసీసీకి సంబంధించి వాళ్ళు దాంట్లో మెన్షన్ చేసింది ఏంటంటే కనుక I think G O number four ninety three అనుకుంటాను, సబ్జెక్ట్ టు కరెక్షన్. వీళ్ళకు ఉన్నది ఒకే ఒక పర్సెంట్ రిజర్వేషన్ కాబట్టి ఫస్ట్ సైకిల్లో ఉన్నటువంటి దాన్ని జనరల్ చేస్తూ సెకండ్ సైకిల్లో ఉమెన్ కేటాయించారు. దాన్ని బేస్ చేసుకుని ఫైల్ మూవ్ చేయటం జరిగింది. బీసీసీకి ఏదైతే వన్ పర్సెంట్ ఉందో మాకు కూడా వన్ పర్సెంటే ఉంది. మాకు ఫస్ట్ సైకిల్లో ఏ విధంగా ఉమెన్కి పెడతారు, వాళ్ళకి సెకండ్ సైకిల్లో ఏ విధంగా ఉమెన్కి పెడతారు అని ఆ ఫైట్ చేస్తున్నటువంటి క్రమంలో మొత్తానికి నాకు బాగా గుర్తొస్తున్నటువంటి రోజులు జమాల్, వాసు, అలాగే వాసు నాగార్జున, వాసు మదన్ వీళ్ళ కాంబినేషన్లో ఫ్రీక్వెంట్గా సెక్రటరియట్కి వెళ్తున్నటువంటి క్రమంలో వాసు జమాల్ వెళ్ళేటప్పుడు ఆ చీఫ్ సెక్రటరీ గారి ఛాంబర్లో వెయిట్ చేస్తుంటే, పేషీలో వెయిట్ చేస్తుంటే వెయిటింగ్ హాల్లో జమాల్ ఎప్పుడు వాసుని అంటే అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ తీసుకొచ్చి వీళ్ళకి ఆ బిస్కెట్స్, కాఫీ అవి ఇస్తూ ఉండేవాళ్ళు. జమాల్ ఉండేసి వాసుని, నువ్వు ఇట్లాగే తింటూ ఉండి ఇక్కడ కూర్చుని ఆయన వెళ్ళిపోతారు ఉండేసి చీఫ్ సెక్రటరీ గారు, అప్పుడు మళ్ళా మనం విజయవాడ వెళ్ళి మళ్ళా రావాలంటూ ఉండేవాడు. ఆయనేమో ఐవైఆర్ కృష్ణారావు గారు పర్టికులర్గా వీళ్ళు వెయిటింగ్ హాల్లో కూర్చుంటే వచ్చి, బ్రదర్ నేను పైన మీటింగ్ ఉంది కానీ నేను వెళ్ళొస్తాను, మేము వెళ్ళొచ్చిన తర్వాత మిమ్మల్ని కలుస్తాం, మీరు ఇక్కడే కూర్చోండి అని చెప్పి మరీ వెళ్ళేవాళ్ళు ఆయన యాజ్ ఏ చీఫ్ సెక్రటరీ హోదాలో. ఆ తర్వాత చీఫ్ సెక్రటరీ గారు దీని గురించి పర్టికులర్గా మీటింగ్ పెట్టడం, ఆ మీటింగ్లో G A D principal secretary, law principal secretary, principal secretary women development and child welfare వీళ్ళందరూ పాల్గొన్నటువంటి క్రమంలో వాళ్ళు ఎవరు వ్యతిరేకించినా కానీ చీఫ్ సెక్రటరీ ఐవైఆర్ కృష్ణారావు గారు, అంతకుముందు ఇద్దరు ముగ్గురు ప్రిన్సిపల్ సెక్రటరీ చీఫ్ సెక్రటరీస్ పనిచేశారు, వాళ్ళందరితో కూడా మేము ప్రత్యక్షంగా ఈ ఫైల్ గురించి మాట్లాడుతూ వస్తూ ఉన్నాం. మీటింగ్ పెట్టినప్పుడు లా ప్రిన్సిపల్ సెక్రటరీ వ్యతిరేకించినప్పటికీ ఇది బీసీసీకి ఒక రూలు, వీళ్ళకి ఒక రూలు ఉండడానికి వీల్లేదు, దీన్ని మార్చాల్సిందే అని చెప్పేసి చీఫ్ సెక్రటరీ గారు గట్టిగా చెప్పి మినిట్స్ ఆఫ్ the మీటింగ్లో కోట్ చేసి ఫైల్ని మూవ్ చేయటం జరిగింది. ఆ తర్వాత ఇవన్నీ అయిన తర్వాత ఫైల్ అంతా మూవ్ అయ్యి లా డిపార్ట్మెంట్కి వెళ్ళింది. అక్కడ సునీత గారు అని చెప్పేసి సెక్రటరీ ఉండేవాళ్ళు. ఆమెని ఫ్రీక్వెంట్గా కలిసేవాళ్ళం. ఆమె కూడా పెద్ద సపోర్ట్ చేసేది కాదు. ఆ వెళ్ళినటువంటి క్రమంలో సుబ్బారావు అని చెప్పేసి ఒక అసిస్టెంట్ సెక్రటరీ ఉండేవాడు ఆమె దగ్గర. ఆమె రాకపోతే ఈయన కలిసేవాళ్ళం. ఆయన పచ్చి మెట్ట ఆయన. ఆయన ఆ ల్యాండ్ లైన్ ఫోన్ తీసుకుని ఆ కింద సెక్షన్ వాళ్ళకి ఫోన్ చేసేవాడు. ఆ చేసినప్పుడు ఆయన మాట్లాడేటువంటి యాస భాష I think ఆయన ఎక్కడో మరి నాకు పర్టికులర్గా గుర్తులేదు, ఏదో యాస I think Rayalaseema యాస తెలంగాణ యాస గుర్తులేదు కానీ నాకు మాట్లాడినప్పుడు బయటకు వచ్చి మదన్, ఎస్పెషల్లీ మదన్ ఆయన మాట్లాడే దీన్ని కామెంట్ చేయటం, ఇమిటేట్ చేయటం, ఇవన్నీ అంత కష్టపడినా కానీ దాన్ని మాకు ఆ యొక్క దీన్ని నవ్వులు పూయించేవి. సరే, ఎట్టకేలకు మొత్తానికి సునీత గారి దగ్గర కూడా ఫైల్ క్లియర్ అయ్యి సీఎం ఆఫీస్కి వెళ్ళింది. జనవరి రెండు వేల పదిహేను వెళ్ళిన క్రమంలో సార్ సీఎం గారు అప్పుడు చంద్రబాబు నాయుడు గారే దావోస్ వెళ్ళారు. వెళ్ళొచ్చిన తర్వాత నాలుగైదు రోజులకి మేము, నేను, వాసు, నాగార్జున సీఎం పేషికి వెళ్ళాము. హైదరాబాద్లో, ఉమ్మడి AndhraPradesh లో ఉండేది కాబట్టి హైదరాబాద్లో ఉన్నటువంటి పేషికి వెళ్ళాము. వెళ్ళినటువంటి క్రమంలో అజయ్ సహాని గారు ప్రిన్సిపల్ సెక్రటరీ, ఆయనతో రెండుసార్లు కలిసినప్పటికీ ఆయన ఫైల్ పుటప్ చేయలే, సీఎం గారు సిగ్నేచర్ చేయించలే. చేయించకపోతే ఒకరోజు వెళ్ళి వాసు, నాగార్జున లోపలికి వెళ్ళారు. నేను బయట వెయిట్ చేస్తూ ఉన్నాను. వెళ్ళినప్పుడు వాసు, సార్ మా ఫైల్ ఇన్నిసార్లు వచ్చినా మీరు సైన్ చేయట్లేదు, ఆయనది కాదు తప్పు, సీఎం గారిది, మీదే తప్పు. రేపు సాయంత్రం లోపల ఈ ఫైల్ కనుక సైన్ అవ్వకపోతే సెక్రటరియట్లో మీరు చావడమే మేము చావడమో తేలుతుందని చెప్పేసేసి వాసు అక్కడ ఉన్న టేబుల్ని కూడా గుద్దేసుకుని నాగార్జున కూడా తోసుకుని బయటకు వచ్చేసేసాడు. ఆ తర్వాత విజయవాడ రావడం, ఇదే విషయాన్ని మేము రేపు సాయంత్రం హైదరాబాద్లోని సెక్రటేరియట్లో సూసైడ్ చేసుకోబోతున్నామని చెప్పేసి గవర్నర్ గారికి, చీఫ్ మినిస్టర్ ఆఫీస్కి, మినిస్టర్ ఆఫీస్కి అందరికీ మెయిల్స్ పెట్టడం జరిగింది. సరే, ఎట్లకేలకు సీఎం గారి సంతకం అయ్యి బయటకు వచ్చింది. మేము పెట్టిన వెంటనే మినిస్టర్ ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది. మినిస్టర్ గారు తొందరపాటు ఏం చేయొద్దు, సీఎం గారు సైన్ అయిపోయిందని చెప్పేసి చెప్పారు. సరే, జీవో రావాలి. ఒక నాలుగైదు రోజులు చూసాం, వారం రోజులు చూసాం. చూసినా కానీ జీవో బయటికి రావట్లా. అప్పుడు నేను, అన్నవరం గారు డైరెక్ట్గా principal secretary women development and child welfare ఆమె జీవో విడుదల చేయాల్సింది. నీలం సహాని గారికి దగ్గరికి పదో తారీఖు పదకొండో తారీఖు నాకు కరెక్ట్గా గుర్తులేదు, వెళ్ళడం జరిగింది ఫిబ్రవరి. వెళ్ళి మేడంని లోపలికి వెళ్ళిన వెంటనే ఆమె అప్పటికి మూడు సంవత్సరాల నుంచి చూస్తున్నారు కాబట్టి గుర్తుపట్టి, నా భర్తను చంపుతానన్నారంట, కాబట్టి నేను జీవో ఏమని ఎవడికి చెప్పుకుంటారో చెప్పుకోండి పొండి, get out from my chamber అని చెప్పేసి చెప్పింది. మేము చెప్పడానికి కన్విన్స్ చేయడానికి చెప్పినా కానీ ఆమె వినలా. వినకపోతే బయటకు వచ్చేసాం. ఏం చేద్దామన్నా అన్నాడు అన్నవరం. ఏం పర్లేదురా, సరే ఆమె అంత ధైర్యంగా చెప్పిందిగా మనమంతా ధైర్యంగా ఉందాము అని చెప్పేసి చావడానికి సిద్ధంగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా రండి, హైదరాబాద్లో డైరెక్టరేట్ ముట్టడిద్దామని చెప్పేసి చెప్పడం జరిగింది. వెంటనే పన్నెండవ తారీఖు ఉదయాన్నే సుమారు వంద మంది రావడం, వాళ్ళు వచ్చేటప్పుడే పెట్రోల్ బాటిల్స్ తీసుకొచ్చుకోవడం, ఆ పెట్రోల్ బాటిల్స్ పట్టుకుని హైదరాబాద్లోని మలక్పేటలో ఉన్నటువంటి డైరెక్టర్ ఆఫీస్ ఫస్ట్ ఫ్లోర్లో పెట్రోల్ బాటిల్స్తోనే లోపలికి వెళ్ళిపోయి లోపల తాళం వేసేసుకున్నారు. తాళం వేసేసుకుని వెంటనే పోలీస్ ఫోర్స్ వచ్చింది. I think ఒక బెటాలియన్ పోలీస్ ఫోర్స్ వచ్చింది డిఎస్పి ఆధ్వర్యంలో. రావడంతో తలుపు కొట్టారు. వాళ్ళు తీయమని చెప్పారు. మమ్మల్ని తలుపు బలవంతంగా కనుక మీరు ఇచ్చేస్తే మాత్రం మేము ఇక్కడ చేతిలో పెట్రోల్ బాటిల్స్ ఉన్నాయి, ఇక్కడ తగలబడతామని చెప్పేసి చెప్పడం జరిగింది. వెంటనే నన్ను చుట్టుముట్టి వీడిని లోపలేస్తే వాళ్ళు బయటకు వస్తారని చెప్పారు.
నేను చెప్పా, నన్ను లోపలేస్తే వాళ్ళు బయటికి రావడం కాదు కదా, ఈ బిల్డింగు మొత్తం దగ్ధమైపోతుంది, మీరు ఏదో అనుకుంటున్నారు, వాళ్ళు చాలా మొండోళ్ళు అని చెప్పేసి చెప్పిన వెంటనే మినిస్టర్ గారి పిఎస్ బాపిరాజు గారికి ఫోన్ చేశాను నేను. సరే, ఇది పరిస్థితి, అందరూ లోపల ఉన్నారు, పెట్రోల్ బాటిల్స్ పట్టుకుని, సీఎం గారు సైన్ అయినా కానీ నీలం సహాని గారు జీవో ఇష్యూ చేయడానికి ఇష్టపడట్లేదు, కాబట్టి మా చేతిలో ఏం లేదు సార్, ఏ క్షణంలో ఏం జరుగుతుందో నాకు తెలియదు అని చెప్పేసి చెప్తే సారుండి అన్నారు, రవీంద్ర నేను మినిస్టర్ గారికి ఇప్పుడే మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాను, మినిస్టర్ గారు, డైరెక్టర్ గారు, సెంట్రల్ మినిస్టర్ గారు, సెంట్రల్ సోషల్ జస్టిస్ మినిస్టర్ గారు కూడా వైజాగ్ వచ్చారు, ఆమెతో పాటు ఆయనతో పాటు ఇక్కడ ఉన్నాం మేము అని పీతల సుజాత గారికి అండ్ డైరెక్టర్ గారికి వీళ్ళందరికీ ఇన్ఫర్మేషన్ చెప్పిన వెంటనే డైరెక్టర్ శారదాదేవి మేడం ఐఏఎస్ ఆమె ఫోన్ చేశారు. ఫోన్ చేసి, ఏంటి రవీంద్ర గారు నా రూమ్లో ఆక్యుపై చేసి నన్ను ఇబ్బంది పెడితే ఎట్లా అంటే చెప్పాను నేను, మేడం ఇది పరిస్థితి కాబట్టి అంతా అయిపోయిన తర్వాత ఆమె ఇవ్వనంటుందంటే ఆమె ఎంత చక్కటి మాట చెప్పారంటే ఇప్పటికీ గుర్తుండిపోతుంది. మీ యొక్క ప్రాబ్లం సాల్వ్ అవుతుందంటే నా రూమ్ని మీరు ఆక్యుపై చేసుకుని నేను కాదని ఉండేసి wish you all the best అని చెప్పేసి చెప్పేసి చెప్పెట్టింది చెప్పారు మేడం. ఆ తర్వాత సుజాత మేడం, పీతల సుజాత మేడం మాట్లాడారు. ఈలోపు ప్రతి అరగంటకి ఒకసారి మినిస్టర్ గారి పిఎస్ బాపిరాజు గారు ఫోన్ చేసి ఏం జరుగుతుంది, ఏమవుతుంది, ఏంటి అని చెప్పేసి మినిస్టర్ పీతల సుజాత మేడం ఫోన్ చేసి, రవీంద్ర గారు మీరు సెక్రటరీ గారి ఛాంబర్కి వెళ్ళండి, నేను ఆల్రెడీ చీఫ్ సెక్రటరీ గారితో మాట్లాడాను, మీకు జీవో ఇష్యూ చేస్తారు ఉండేసి వెళ్ళి జీవో తీసుకొచ్చుకోండి అన్నారు. అన్న వెంటనే సరే అని చెప్పేసి నేను సెక్రటరియట్కి వెళ్తాను మేడం అని చెప్పేసి చెప్పి ఈ లోపల పోలీసు వాళ్ళు వీళ్ళని బయటికి పంపిస్తేనే మీరు మిమ్మల్ని వెళ్ళనిస్తామన్నారు. నేను జీవో నా చేతిలోకి వస్తేనే వీళ్ళని బయటికి పంపిస్తా రప్పిస్తానంటాను నేను. లేదు లేదు నువ్వు ఆ సెక్రటరియట్కి వెళ్ళాలంటే వీళ్ళు బయటికి రావాలంటారు, అది సస్యమేరా మా జీవో రాకోకుండా వాళ్ళు బయటికి రారు అని చెప్పి మొండిగా పట్టుపట్టడంతో సరే వాళ్ళు వాళ్ళ జీబులోనే నన్ను సెక్రటరియట్కి తీసుకెళ్లారు పోలీసు వాళ్ళు. తీసుకొచ్చిన వెంటనే జీవో నెంబర్ త్రీ డేటెడ్ పన్నెండు రెండు రెండు వేల పదిహేను రిలీజ్ చేశారు. అక్కడి నుంచే పిల్లలకు ఫోన్ చేసి చెప్పాను, జీవో రిలీజ్ అయింది అని చెప్పేసి, మీరు తీసుకున్నారా అన్నయ్య అని అడిగారు. తీసుకున్నా అని చెప్పేసి చెప్పిన తర్వాత బయటకు వచ్చారండి. ఇది ఒక చారిత్రాత్మక ఘట్టం. ఆ రోజు మా యొక్క సంతోషానికి అవధులు లేవు. అంత పెద్ద పోరాటం చేయబట్టే ఈరోజు ఆ జీవో జనరల్ అవ్వటం వలన దరిదాపు ఐదు సంవత్సరాల పాటు కొన్ని వందల మంది అందులైనటువంటి నిరుద్యోగులకు ఉద్యోగాలు రాగలిగినాయి. కాబట్టి ఈ యొక్క తీపి స్మృతులను మీతో పంచుకోవడం కోసం అని చెప్పేసి నేను ఈ మెసేజ్ పెట్టడం జరిగింది. ఎందుకంటే కరెక్ట్గా దశాబ్ద కాలం పూర్తయింది కాబట్టి ఏదైతే సంఘం మొట్టమొదటిగా ఎవరి జీవితాల్లో వెలుగులు చూడాలని చెప్పేసి భావించిందో, ఎవరి యొక్క కళ్ళల్లో ఆనందం చూడాలని భావించి ఈ సంఘం స్థాపించబడిందో ఆ కళ నెరవేరిన రోజు కాబట్టి మీ అందరికీ వాటిని మరొక్కసారి రిమైండ్ చేయడం కోసం అని చెప్పేసి నేను ఈ మెసేజ్ పెట్టడం జరిగిందని చెప్పేసి తెలియజేస్తూ, ఆ రోజు నుంచి మొదలైనటువంటి మన ప్రస్థానం ఈ రోజు వరకు కూడా మీ అందరి సహాయ సహకారాలతో అదే పందాలో కొనసాగుతుంది. పంతొమ్మిది వందల తొంభై ఐదు, తొంభై ఆరు, తొంభై ఏడులో కూడా ఇటువంటి ఉద్యమాలనే నేను హైదరాబాద్లో as a joint action committee మెంబర్గా ఉన్న నడిచిన నడిపించినప్పటికీ కూడా ఉద్యోగిగా ఈ యొక్క ఉద్యమాన్ని నడిపించడం అంటే ఒక ఛాలెంజ్, బట్ దాన్ని నడిపించి సఫలీకృతమయ్యామని చెప్పేసి తెలియజేస్తూ, ఆ రోజు ఆ ఉద్యమంలో సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ఆ జీవో రావడానికి మనందరి సమిష్టి కృషి కారణం కాబట్టి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ thank you thank you అనడా.